ఈరోజు మా మిత్రులు అనేక కాంబినేషన్లో మేమిద్దరూ ఏది చేసినా సక్సెస్ఫుల్గా చేసిన వ్యక్తులు దాస్ గారికి రాష్ట్ర కార్యదర్శిగా ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎంతో పెద్ద పార్టీ, ఎంతో కాలం ఉన్నటువంటి పార్టీ, ఇంకా ఎంతో ఫ్యూచర్ ఉన్నటువంటి పార్టీలో రాష్ట్ర సెక్రటరీ బాధ్యత అప్పచెప్పిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇవాళ 42వ వార్షికోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశంలో ఉన్న యోధాను యోధులందరికీ, చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ, బాలయ్యబాబు గారికి, అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు నాకు మద్దతుగా ప్రకటించిన దాసు గారికి, తణుకు వెంకటేశ్వరరావు గారికి పత్రికా ముఖంగా ఇవాళ మద్దతు ప్రకటించి ఆల్రెడీ ఇద్దరు కూడా ప్రచారంలో తిరుగుతూనే ఉన్నారు, బాగా చేస్తూ ఉన్నారు. ఇవాళ పత్రికా ముఖంగా అందరికీ కూడా చెప్పి భారీ ఎత్తున ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
తెలుగువారి ఆత్మగౌరవాన్ని చెప్పులు మోయించడం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. ఆ పరిస్థితిలో ఎన్టీ రామారావు పార్టీ పెట్టి ప్రజలే మా దేవుళ్ళు, సమాజమే మా దేవాలయం అని ఒక మంచి నినాదంతో పార్టీని స్థాపించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఒక ప్రాధాన్యత కల్పించింది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరి ఈరోజు ఆ పార్టీని భుజాల మీద వేసుకుని ఎన్టీ రామారావు గారు ఏదైతే స్థాపించారో ఆ ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవి కొనసాగిస్తూ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, రామకృష్ణుడు గారు, రాజప్ప గారు, పెద్దలందరూ కూడా ఈ పార్టీని బలోపేతం చేయడం ఒక పక్కనే, అదేవిధంగా ప్రజలకి సామాజిక న్యాయం జరగాలన్నదే తెలుగుదేశం పార్టీ పూర్తి ఉద్దేశం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే కాలంలో మళ్ళీ మార్చి 29కి ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు సంకేతంగా మూడు పార్టీలు కలిసి ఈ రాష్ట్రంలో జరిగే అక్రమ అన్యాయాల్ని, మానభంగాల్ని, హత్యల్ని అన్నిటిని ఖండిస్తూ ప్రజల్లోకి వెళ్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కాకినాడ రూరల్ నియోజకవర్గం మరి పొత్తు భాగంగా పంతం నానాజీ గారికి, వెంకటేశ్వర గారికి ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఉన్న అందరూ కూడా మిత్రులు కలిసి ఆయన కృషికి, గెలుపుకి కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పెద్దలైన చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నన్ను రాష్ట్ర కార్యదర్శిగా మరి వేయటం నేను సంతోషం వ్యక్తపరుస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మూడోదిగా యనమల రామకృష్ణుడు గారు, పోలిట్ బ్యూరో సభ్యులు, అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, నిమ్మకాయల చినరాజప్ప గారు, పెద్దలందరూ కలిసి కృషి చేసి వర్మ గారు, నెహ్రూ గారు, నవీన్ గారు, తెలుగుదేశం పార్టీ అంతా కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పెద్దలు దాసుకి ఈ పదవి ఇవ్వాలని డిమాండ్ చేసి ఇప్పించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మూడోదిగా మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని పోటీ చేస్తూ ఉన్నారు. కాకినాడ పార్లమెంట్లో సుమారు ఎంపీకి 1,00,000 ఓట్లు ప్రతి కాన్స్టిట్యున్సీలోని కూడా తిరిగి పనిచేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా రాయలసీమ జిల్లాలో కానీ, ఆంధ్ర ఉత్తరాంధ్రలో కానీ అన్ని కులాలకి అన్ని మతాలకి కూడా న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీలో మేము పనిచేయడం అదృష్టంగా భావిస్తా ఉన్నాం. రెండోది, కాపు తెలగ బలిజ ఒంటరి కులాల కొత్తులోకి, కాపు తెలగ బలిజ ఒంటరి కులాలో మున్నూరు కాపు, తూర్పు కాపు, ఈ 6 శాఖలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీ వల్ల న్యాయం జరిగిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈవేళ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం. నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి సుమారు 42 సంవత్సరాలు అయింది. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో ప్రజల్లోంచి పుట్టుకొచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ప్రజల యొక్క సంక్షేమం గురించి, ప్రజల యొక్క క్షేమాల గురించే ఈ పార్టీ పుట్టడం జరిగింది. మరి ఎన్టీ రామారావు గారు చూస్తే మనకు తెలుస్తుంది, రాజకీయం అంటే వ్యాపారం కాదు, రాజకీయం అంటే ప్రజాసేవ. అలా ప్రజాసేవ అనే నినాదంతోనే ఆయన ఈ 42 సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ 25 సంవత్సరాలు ప్రజల మన్నన పొందింది.
జగనరా.
తెలుగుదేశం పార్టీ పుట్టిన 9 నెలలకే ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపట్టడం జరిగింది.
బాబురా.
సుమారు 293 సీట్లకి 220 సీట్లు పైచీలకు సంపాదించిన ఘనత ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారికి దక్కింది. ఎన్టీ రామారావు గారు ఆ తర్వాత తెలుగుదేశం పార్టీని ప్రజల్లో తీసుకెళ్ళి చాలా బలోపేతం చేయడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత చాలా సంస్కరణలు చేయడం జరిగింది. గతంలో మున్సిపల్ కరణాల వ్యవస్థ ఉండేది. అది చాలా డేంజరస్ వ్యవస్థ. ఎవరైనా సరే వాళ్ళ దగ్గరే మోకరించే పరిస్థితి ఏర్పడేది. అటువంటి వ్యవస్థని ఆయన సునాయాసంగా రద్దు చేయడం జరిగింది. మరి మండల వ్యవస్థని తీసుకురావడం జరిగింది. అంతేకాదు.
ఒకసారి ఇలా చూడండి, ఇలా చూడండి.